మంత్రి సవితమ్మ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలంలోని సేవా మందిర్లో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సవితమ్మ పుట్టినరోజు సందర్భంగా మారుతినగర్ టీడీపీ నాయకుడు అడివన్న ఆధ్వర్యంలో అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అడివన్న మాట్లాడుతూ, మా అందరి సోదరి సమానురాలైన మంత్రి సవితమ్మ జన్మదినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియచేస్తూ అనాథ ఆశ్రమంలో జరుపుకోవాలని ఆశించి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అల్పాహారం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. సవితమ్మ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశించారు. సవితమ్మ గారు ఈ రోజు మంత్రి హోదాలో మొదటిసారి జన్మదినం జరుపుకుంటున్న సవితమ్మ అక్కగారు ఇలాంటి పుట్టినరోజులు రాబోయే రోజుల్లో గొప్ప నాయకురాలుగా పేరు పొందాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మేము చెల్లిస్తున్నాము. వారు చేయించిన నిస్వార్థ సేవను బట్టి ప్రభావ మీకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇలాంటి జన్మదినాలు అంత మంచి మేడం గారు కొనియాడటానికి కావలసిన సంపూర్ణ ఆయుర ఆరోగ్యమును, ఐశ్వర్యమును, క్షేమమును, ఆనందాన్ని, సంతోషాన్ని మేడం గారికి మీరు ప్రసాదించమని మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా అనేక మంది పేద బిడ్డలకు సేవలు అందించడానికి కావలసిన శక్తి సామర్థ్యములను మేడం గారికి మీరు ప్రసాదించండి. చేయించిన ప్రజాసేవలో ప్రభావ నీతి, న్యాయం, ధర్మబద్ధంగా చేయటం కావలసిన మీ యొక్క కృపను, అనుగ్రహాలను సవితా మేడం గారిపై కుమ్మరించమని మేము ప్రార్థిస్తున్నాము. వేసే ప్రతిఫలములో ప్రభావ మీరు తోడు నీడగా ఉంటూ మీరు చేయబట్టి నడిపించమని, ఎలాంటి ఆపదలకు అనర్థాలకు కలగకుండా చేయమని మేము ప్రార్థిస్తున్నాము. ఎమ్మెల్యే వృత్తిని చేయించిన.